అవి తెలుగువారికి స్వరాష్ట్ర సాధన కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమం తీవ్రంగా జరుగుతున్న రోజులు. స్వరాష్ట్ర సాధన కోసం జరుగుతున్న ఈ ఉద్యమ నేపథ్యంలో తెలుగువారి ఘనమైన చారిత్రక వైభవాన్ని గుర్తు చేస్తూ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి రచించిన కావ్యఖండిక తెనుగు తల్లి. ఈరోజు ఆగస్టు నాలుగవ తేదీ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి జయంతి. తెలుగువారి ఘనమైన చరిత్రను, సాంస్కృతిక వైభవాన్ని, వీరత్వాన్ని మనకు గుర్తు చేస్తారు జంధ్యాల పాపయ్య శాస్త్రి ఈ పద్యాలలో.
కనిపింపదే నేడు కాకతీయ ప్రాజ్య సామ్రాజ్య జాతీయ జయ పతాక, వినిపింపదే నేడు విద్యానగర రాజ్యసభలోని విజయ దుందుభుల మ్రోత, చెలగదే నేడు బొబ్బిలి కోట బురుజుపై తాండ్రపాపయ తల తలలబాకు, నిప్పచ్చరంబయ్యనే నేడు వీర పల్నాటి యోధుల సింహనాదలక్ష్మి, చెక్కు చెదరని ఏనాడు మొక్కవోని, చెక్కు చెదరని ఏనాడు మొక్కవోని ఆంధ్ర పౌరుషమిపుడధ్వాన్నమయ్యే, మరల ఒక మారు వెనుకకు మరలి సూచి దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి, మరల ఒక మారు వెనుకకు మరలి సూచి దిద్దుకోవమ్మా బిడ్డల తెలుగు తల్లి. రాజరాజుల చరిత్రల నాలపించడి గౌతమీ గద్గద కంఠరవము, కృష్ణరాయల కీర్తి గీతాలు కడుపులో జీర్ణించుకును హంపి శిథిలశిలలు, అలనాటి కాకతీయుల పౌరుషము త్రవ్వి గంపకెట్టెడి ఓరు గంటి బయలు, బలితంపురెడ్డి బిడ్డల సాము గరిడీల రాటుదేలిన కొండ వీటి తటులు, విని కని తలంచుకుని గుండె వ్రీలిపోయి వేడివేడి నిట్టూర్పులే విడిచినాము. గుడ్డ కట్టిన కడిపెడు కొడుకులుండి ఇల్లువాకిలి కరువైన తల్లివీవు, గుడ్డ కట్టిన కడిపెడు కొడుకులుండి ఇల్లువాకిలి కరువైన తల్లివీవు.
రాయి గ్రుద్దును నీ పురా శిల్ప సంపత్తి అమరావతి స్తూప సముదయంబు చదివించు నీ మహా సామ్రాజ్య కథలన్ ఆంధ్రక్షితిపతుల జయస్తంభలిపులు గలమెత్తి పాడు నీ గాన సౌభాగ్యంబు రమణీయముగ త్యాగరాయకృతులు గలమెత్తి పాడు నీ గాన సౌభాగ్యంబు రమణీయముగ త్యాగరాయకృతులు వేనోళ్ళ చాటు నీ వీరమాతృత్వంబు పలనాటి వీరుల పంబకథలు వేనోళ్ళ చాటు నీ వీరమాతృత్వంబు పలనాటి వీరుల పంబకథలు ఒల్లెవేయును నీ వైభవ ప్రశస్తి ఒల్లెవేయును నీ వైభవ ప్రశస్తి హోరు మంచును నేడు మా ఓడరేవు బ్రతికి చెడియున్న నీ పూర్వ భాగ్యరేఖ బ్రతికి చెడియున్న నీ పూర్వ భాగ్యరేఖ చెరిగిపోలేదు తల్లి మా స్మతి పదాల చెరిగిపోలేదు తల్లి మా స్మతి పదాల. కవులకు బంగారు కడియాలు తొడిగిన రాయలగన్న వరాల కడుపు కవులకు బంగారు కడియాలు తొడిగిన రాయలగన్న వరాల కడుపు సీసాలతో సీసాలతో కవితాసారమిచ్చు శ్రీనాథుని గన్న రత్నాల కడుపు భద్రాద్రిలో భద్రాద్రిలో రామచంద్రు స్థాపించు గోపన్నను గన్న పుణ్యంబు కడుపు జగమగంటమిన్ నల్దెసల్వెలార్చిన జగమగంటమిని నల్లెసల్వెలార్చిన పాపరాయని గన్న వజ్రాల కడుపు పిసిని గొట్టు రాజులకున్ పిలకబట్టు కుకవులకు పిచ్చి పిచ్చి భక్తులకున్ పిరికి పందలకు తావు కాకుండా మునుముందు దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి దిద్దుకోవమ్మా బిడ్డల తెలుగు తల్లి.